ప్రజా telangana న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నపము ఏమనగా అంటే, మూసీ పరివాహక ప్రాంతం ప్రజలు అందరూ మరి బీదవాళ్ళు ఉన్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే వారు ఏదో కాయకష్టం చేసుకొని ఎక్కడో కొనలేక, లేఅవుట్లో కొనలేక, కాలనీలో కొనలేక, ఏదో 5-6 వేల గజము, 2-3 వేల గజం కొని వాళ్ళు ఏదో చేతనంత మటుకు 50 గజాలు, 100 గజాలు ఇల్లు కట్టుకుర్రు. వారికి మీరు ఈరోజు భయభ్రాంతులు చేయకండి. ఎందుకంటే వారితో సంప్రదించి మాట్లాడి ఇంకో అదే స్థలం ఇంకెక్కడ ఇప్పించి వారికి నిర్వాసితులను చేసి చేయకుండా వారికి అక్కడవి ఏదో ఖాళీలకు కట్టియండి. వారు ఎందుకంటే ఉపాధి కోసము డబ్బులు లేక ఉపాధి కోసం ఏదో చిన్న పని ఒక్కొక్క కుటుంబము ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు ఒక్కొక్క ఇంట్లో. వారికి మీరు ఏదో డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని అంటుర్రు. అది ఎంతవరకు సబబు? దాన్ని ఏంటంటే మీరు చేసే పని గవర్నమెంట్ చేస్తుంది చాలా మంచి పద్ధతి అని పబ్లిక్ అనుకుంటారు. కానీ బీద వాళ్ళు మాత్రం చాలా నష్టపోతుర్రు. ఎవరో 10 మంది లబ్ధి పొంది ఏదో కొంతమంది బ్రోకర్ల ద్వారా కానీ బినామీల ద్వారా కానీ కొంతమంది స్థలాలు కొన్నారు. వారు మోసపోయారు. మోసపోయినందుకు అది మీరు ఆ పోయిన గవర్నమెంట్ దాన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే అప్పుడు ఇంటి నంబర్లు ఇచ్చారు, కొంతమంది నల్లాలు ఇచ్చారు, అక్కడ రోడ్లు వేసిర్రు. వాళ్ళు ఏంటంటే ఎక్కడ పోవు జాగాలన్నట్టు వాళ్ళు ఏదో కొంత అక్కడ ఇక్కడ డబ్బులు చేసి అప్పు చేసుకొని సప్పు చేసుకొని కొంతమంది లోన్ చేసి ఇల్లు కట్టుకుర్రు. వారు హఠాహఠాత్తున మీరు వాళ్ళని మూసి వారి భయభ్రాంతులు చేసి ఎక్కడో బోర్రి అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్న అన్నది చాలా అది న్యాయమైన పద్ధతి కాదు. మీరు దీన్ని బీదవారిని దృష్టిలో పెట్టుకొని వారికి న్యాయం చేయాలి. వాళ్ళతో సంప్రదించి వారికి సంప్రదించాలి. సంప్రదించి గవర్నమెంట్ వారికి ఏదో ఉపాధి కలిగించి ఎక్కడన్నా స్థలం తీసుకొని స్థలానికి స్థలం ఇవ్వండి, తప్పేం లేదు. వారికి ఇల్లు కట్టేయండి. ఈ డబుల్ బెడ్రూమ్ అనేది వారికి ఎక్కడో మూలన పోయి డబుల్ బెడ్రూమ్ చేసి వారు ఎక్కడ జీవనోపాధి పొందలేకపోతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు చేసే పని మూసి పరివాహక ప్రాంతము సుందరీకరణ అనేది ప్రాజెక్టు బాగానే ఉంది. దాని మీద బీద వాళ్ళు చాలా మంది కనీసము ఒక 20-30 వేల మంది చాలా నష్టం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మీ గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ ఏదో చేసిర్రు అని మీకు మిమ్మల్ని గెలిపించారు. బీద వాళ్ళే నీకు చాలా మంది ఓట్లేసి గెలిపించారు, మాకు న్యాయం చేస్తామని. ఆ బీద వారిని మీరు దృష్టిలో పెట్టుకొని వారిని అన్యాయం చేయకండి, న్యాయం చేసి మీ అధికారులతో కూర్చుని పెట్టి వారితో సంప్రదించే వారికి ఒక నెల 2 నెలలు 3 నెలలు టైం ఇవ్వండి. టైం ఇచ్చి వాళ్ళు లబ్ధి చేయలేక 20 ఇప్పుడు అప్పుడు 5-6 వేలు కొని ఇప్పుడు 20-30 లక్షల స్థలం అయింది. దాన్ని ఏదో వాళ్ళు సంతోషంగా ఉన్నందుకు వాళ్ళని ఇప్పుడు దుఃఖ సాగరంలో వస్తుర్రు. వారికి చాలా అన్యాయం అవుతుంది. న్యాయం చేయాలని మహాత్మా జ్యోతిరావు పూలే సేవా సంఘం తరఫున నేను విన్నవించుకుంటున్నా. మరి ఏంటంటే ప్రతి ఒక్క బీదవారు చాలా రోధిస్తుర్రు. ఒకరు చనిపోయారు ఒకరు. ఇప్పుడు కొంచెం చాలా మంది భయభ్రాంతులు అవుతుర్రు. అక్కడ మూసి పొట్టి కొనాలంటే చాలా భయభ్రాంతులు కొందరు వాళ్ళకి తెలియక అప్పుడు ఇచ్చిన అధికారాన్ని మీరు నిలదీయండి, వాళ్ళకి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళని నిలదీయండి అని. అప్పుడు వాళ్ళని నిలదీసండి, వాళ్ళని సస్పెండ్ చేయండి సారు. వారు మీరు ఇంటి నెంబర్ ఇచ్చాకే వాళ్ళు అక్కడ కొన్నారు, వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు, కొంతమంది బ్యాంకు లోన్లు ఇచ్చారు. మరి అధికారుల మీద కాకుండా బీదవారి మీద చర్య తీసుకుని ఎంతవరకు సబబు? అది మీరు ఆలోచించండి. బీదవారిని మాత్రము ఎవరిని న్యాయం చేయండి, అన్యాయం చేయకండి. ఎందుకంటే మీ మీద ప్రజలు మీరు చాలా ఏదో మంచి చేస్తారనే మీకు గెలిపించరు ప్రజలు. అది విశ్వాసంతో ప్రజలకు న్యాయం చేసే విధంగా చూడండి. ముఖ్యమంత్రి గారికి శతకోటి ధన్యవాదాలు చెప్తున్నాము. ఎందుకంటే బీదవారు చాలా భయభ్రాంతులు అవుతుర్రు. వారిని దృష్టి పెట్టుకొని వారికి ఏదో హామీ ఇచ్చి వాళ్ళకు న్యాయం చేసే విధంగా చూడండి. వారికి అన్యాయం చేసే విధంగా ఆలోచించకండి. ఈ ప్రభుత్వానికి మంచిది న్యాయం చేస్తేనే మంచిది, అన్యాయం చేస్తే చాలా బాధపడి వస్తారు బీదవాళ్ళు. ఎంతో బీదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు న్యాయం చేయాలని నేను ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే సంఘం తరఫున, ముదిరాజ్ సంఘం సేవా సంఘం తరఫున మేము ఏ పార్టీకి అనుకోకుండా చెప్తున్నాము. అన్ని పార్టీలకు అనుకూలంగా ఉండాలనే కానీ మీరు మీ విధంగా చేస్తున్నారంటే మాకు సంతోషము. డెవలప్మెంట్ విషయంలో వారికి న్యాయం చేయండి.